ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఈ రోజు మళ్ళీ వస్తుందనే చెప్పే ఈ ఐదు ఐదు సంవత్సరాలు కూడా మేము అందరం వెయిట్ చేసాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పాలన ఎలాగుంటుంది అనేది ఆయన అధికారంలోకి వచ్చిన ఒక్క రెండు మూడు నెలల్లోనే ఆయన పాలన ఏంటో మనకి తెలిసిపోయిందండి. కాబట్టి ఖచ్చితంగా మనం మళ్ళీ అధికారంలోకి, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వస్తారు, అమరావతిని మళ్ళీ రాజధానిగా తీసుకొస్తారని చాలా వెయిట్ చేసాం. ఈ రోజు ఆ కల నెరవేరుతున్నందుకు ఒక్క మాటలో చెప్పాలంటే అమరావతి ఈ రోజు ఊపిరి పీల్చుకుంటుందండి. ఇన్ని వందల కంపెనీలు అప్పుడే మన రాష్ట్రానికి క్యూ కడుతున్నాయి అంటే ఆయన విజనరీ లీడర్ తనం ఎలా ఉంటుందనేది తెలుసు కాబట్టే ఈ రోజు కంపెనీలన్నీ కూడా క్యూ కడుతున్నాయండి. రేపొద్దున ఈ అమరావతి అనేది కూడా నిజానికి ఆ రోజు ఇది ఒక్క రూపాయి కూడా మన రాష్ట్ర ఖజానా నుంచి తీయక్కర్లేకుండా సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్గా దీన్ని ఒక అద్భుతంగా ప్లాన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. కానీ దీన్ని జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు. ఈ రోజు మళ్ళా అధిక అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ అమరావతిని డెవలప్ చేసే విధానం కానివ్వండి, రాష్ట్రానికి కంపెనీలు క్యూ కడతాం కానివ్వండి, ఈ రోజు రేపు మన రాష్ట్ర యువత భవిష్యత్తు బంగారు బాట వేస్తున్నారు అనేది ఈ రోజు అందరికీ కూడా దేశమంతా కూడా చూస్తుందండి. హైదరాబాద్ తలదన్నే రాజధాని మన అమరావతి కాబోతుందండి.